ఏమన్నా మీ కాలువ ఎంత అందంగా ఉంది కదా, చాలా అందంగా కట్టించుకున్నట్లున్నారు.
ఏమ్మా ఎన్ని చెప్పినావు కదమ్మా కౌన్సిలర్లకి,
కౌన్సిలర్లు చెప్తే ఇంత అందమైన రో కాలువని నిర్మించినారా?
చెప్తే కూడా ఆయన నేను పెడతాను కౌన్సిలర్లు పెట్టి
నాలుగు అడుగులు వెడల్పు ఉంది, ఐదు అడుగులు
కాలువ
అని చెప్పేసి.
లోతు ఉంది.
తీపియడానికి కౌన్సిలింగ్ లో పెట్టడానికి సంబంధమే లేదన్న. కాలువ అనేది మామూలుగా వారానికైనా ఆ?
లేదు లేదా ముచ్చేయడాలు దీన్ని దీన్ని ప్యాక్ చేయాలని మేము అంతా లేదు
ముచ్చేడాలంటే నీళ్ళు ఎట్లా పోవాలా?
నీళ్ళు ఎట్లా పోతాయి?
నీళ్ళు ఎట్లా పోవాలా?
కింద అంతా అంత ప్యాక్ ప్యాక్ చేసినారు ఇక్కడంతా
నీళ్ళు ఎట్లా పోవాలా?
ఎక్కడ ఎక్కడ ప్యాక్ చేసినారు?
ఇక్కడంతా ప్యాక్ చేసినారు. కిందంతా మరసంగా పోతున్నారు నీళ్ళు.
ఆ, అది మీరు ప్యాక్ చేయాలంటున్నారు, కాకపోతే ప్యాక్ చేసి నీళ్ళు ఎక్కడ పోతున్నారని.
ఆ పూడికదా తీపించేసాయండి.
లేదు ఇప్పుడు ఒక నాలుగైదు రోజులకు వస్తారు వస్తారమ్మా తీస్తారు.
నాలుగైదు రోజుల నుండి వచ్చిన పూడిక కాదు కదా ఇది.
లేదమ్మా వీళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ ఇటు పక్క ఉన్న వాళ్ళంతా లోపల కొట్టాల్లో ఉన్న వాళ్ళంతా ఇక్కడ తెచ్చేస్తారు కసు ఇదంతా.
అంటే చెత్త బండి రావడం లేదా ఇక్కడ?
చెత్త బండి వస్తుంది, చెత్త బండి వచ్చినా కూడా ఏం చేస్తారంటే వీళ్ళ కొట్టాలలో చెత్త బండి వచ్చినప్పుడు తెచ్చారు మరసంగా, తర్వాత వచ్చి తెచ్చేస్తారు ఇక్కడ.
ప్రతిరోజు చెత్త బండి వస్తుంది. అది చూస్తే ఈ నుంచి ఆ లాస్ట్ వరకు సేమ్ అట్లే ఉంది.
ये कितने कदम है काम?
ఇది ఫైవ్ ఫీట్ ఉందమ్మా ఇది.
అదే ఫైవ్ ఫీట్ లోతు ఉంది, ఫోర్ ఫీట్ విత్ ఉంది.
అవునమ్మా
పిల్లలు ఎవరైనా పొరపాటున పడినారంటే కూడా ఇంకా
మళ్ళా
పండానంటే కష్టం అమ్మ.
శవమయ్యే బయటికి రావాల్సి ఉంది.
ఆడే పందులు, రోడ్డు మీదే పందులు.
అది పరిస్థితి.
అంతా.
ఆదోని కమిషనర్ గారు పొద్దు పొద్దున్నే మనందరికీ కూడా చాలా ప్రీతికరంగా వాకింగ్ చేస్తుంటారనమాట. మెయిన్ మెయిన్ రోడ్లలో వాకింగ్ చేస్తుంటారు. వాటి సమస్యలు ఏమున్నాయి, ఉన్నతమైన వాళ్ళ సమస్యలు ఏమున్నాయి తెలుసుకోవడానికి ఆయన ప్రయత్నం చేస్తూ ఉంటాడు. గుడ్ మార్నింగ్ వాకింగ్ టైంలో ఆయన గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్ లో ఆయన వాకింగ్ టైంలోనే ఉన్నతమైన వాళ్ళవి సమస్యలు ఏమున్నాయి అని. ఇక్కడ వాడవాడలో వచ్చి కొంచెం వాకింగ్ చేసినారు అనుకోండి, ప్రతిరోజు ఒక అర్ధ గంట ఈ వాడ ఆ వాడ అని చెప్పేసి ప్రయత్నం చేసినారు అనుకోండి, వాడవాడలో కాలువలు ఎంత అధ్వానంగా ఉన్నాయి, చెత్త తీసుకునే పోయే వాళ్ళు ఎంత బాగున్నారు, ఆడ కాలువ మరుగుదొడ్ల విషయంలో ఎట్లా ఉన్నాయి, లేకపోతే రోడ్లలో సమస్యలు ఎట్లా ఉన్నాయి అనేది ఈజీగా తెలుస్తాయి. కానీ మా కమిషనర్ గారు చాలా మంచి వాళ్ళు. తన ఆరోగ్యాన్ని కాపాడుకునే దానికి ఉన్నతమైన రోడ్లలో మాత్రమే తిరిగి వాకింగ్ చేస్తాడు. అదే బీద వాళ్ళ రోడ్ల మీదకి వచ్చి గల్లీలో వచ్చి వాకింగ్ చేస్తే కంపుకు భరించలేక హాస్పిటల్ పాలవుతాడని ఆ విషయం ఆయన కూడా బాగా తెలుసు. అందుకోసమనే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఆ కౌన్సిలర్ గారు ఇబ్రహీం గారు కూడా పాపము కౌన్సిలింగ్ హాల్లో టీ బిస్కెట్ స్నాక్స్ తిని టైం పాస్ చేసి వాళ్ళ కుర్చీ కోసమో వీళ్ళ కుర్చీ కోసమో గొడవ పడుతుంటే వీక్షించి వెళ్ళిపోవడమే తప్ప వాడలో ఇంత అంటే ఐదు అడుగుల లోతు నాలుగు అడుగుల దాకా వెడల్పు ఉన్నటువంటి కాలువనే సరిగా తీపించలేని ఉన్నాడు. ఇక్కడ చూస్తేనేమో అన్ని ఆడే పందులు చూసుకోండి, అక్కడే పందులు. ఈ పందుల గురించి రోగాలు రావా? వాడలో ఉండే ముసలి వాళ్ళకి గాని, చిన్న పిల్లలకి గాని, వయస్కులకి వాని గానికి. ఇంకోటి, ప్రతిరోజు కాలువ తీపిస్తాం తీపిస్తాం అంటున్నారు. ఈడ నిలబడడానికి భయంకరమైన వాసన వస్తా ఉంది. ఇంకొక విషయం ఏంటంటే ఇది మెయిన్ గా వచ్చేసి ముస్లిమ్స్ వాడ. ముస్లిమ్స్లు ఈ నెల అంతా అంటే ఆల్రెడీ రోజులు స్టార్ట్ అయిపోయినాయి. రోజులు స్టార్ట్ అయినాయి అన్నప్పుడు కూడా వాళ్ళు పవిత్రమైన మాసంగా అనుకునేటప్పుడు కూడా ఈ మురికి వాడలోనే ఇదే మురికితనంతోనే జరుపుకోవాలన్న పాపం వాళ్ళు కూడా పండుగ. కాబట్టి దయచేసి మీరు ఇబ్రాహీం గారు వెంటనే కౌన్సిలింగ్ హాల్లోనో వేరెవరో గొడవ పడుతుండేది విడిచిపెట్టేసి మీరు మీ వాడలో ఉండే సమస్యలని, మీ ముస్లిం మైనారిటీ సోదరి సోదరి మనుల సమస్యలను తీర్చేదానికి మీరు ఎంతవరకు వీలైతే అంతవరకు గొంతు గలం అనేది విప్పండి. లేకపోతే రాజీనామా చేసేసి వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వండి. మీ ముస్లిం వాడలో ఉన్న వాళ్ళకే ఇవ్వండి, వాళ్ళనే చేపిస్తారు దమ్ము ధైర్యంగా. నా పేరు అంజినమ్మ, తెలుగు మహిళా కార్యనిర్వాహక కార్యదర్శి, కర్నూలు జిల్లా ఆదోని.
అస్సలం వాలేకుమ్, అందరికీ నమస్తే అండి. ముఖ్యంగా గుడ్ మార్నింగ్. మేము ఇక్కడ ఏంటంటే కౌ- కౌడల్పేటకి రావడం జరిగింది ఒక సమస్య మేరకు. వస్తే మాత్రం ఇక్కడ ఏంటంటే మొత్తం ఫస్ట్ కాలువల దుస్థితి చూస్తే ఏ రకంగా ఉందంటే మొత్తం కంపు, చెత్త ఏ రకంగా పోరు పేరుకోపోయింది అనేది మీరు మా యూజర్స్లో చూడొచ్చు. ఇక్కడ కూడా చాలా వరకు మైనార్టీకి చెందిన వాళ్ళు, అన్ని కులాలకు చెందిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు. మేజర్గా ఏంటంటే ఇది రంజాన్ మాసం, ఆల్రెడీ ఎనిమిది నుంచి తొమ్మిది రోజులు కూడా అయిపోయినాయి. ఇక్కడ కౌన్సిలర్ గారు కూడా ఒక మైనార్టీకి చెందిన వ్యక్తి ఇబ్రాహీం గారే. ఇబ్రాహీం గారు, మీకు ఇది కనబడటం లేదా? ఏ రకంగా కాలువలు ఉన్నాయో మీరే క్లియర్గా చూసుకోండి. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే కమిషనర్ గారు కూడా నేను ఒకటే విన్నపించుకుంటున్నాను, సార్ మీరు అర్లీ మార్నింగ్ ఎక్కడ చూసినా కానీ మీకు బాగానే కనపడుతున్నారు, మీ వర్క్ మీ వర్క్ సిన్సియారిటీకి హ్యాండ్స్ ఆఫ్. కాకపోతే సార్ రోడ్ల మీద కాదు, కొద్దిగా సొందుల్లో వాడల్లో కూడా వస్తే మీకు రియాలిటీ సమస్యలు ఏమున్నాయి, మున్సిపాలిటీకి చెందిన సమస్యలు ఏమున్నాయి అనేది మీకు కనపడుతుంది. ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ జనాలు ఉన్- అసలు ఇక్కడ మనుషులను మేమే ఇక్కడ ఐదు నిమిషాలు నిలబడలేకపోతున్నాం. అంత భయంకరమైన దుర్వాసన ఇక్కడ నుంచి వెదజల్లుతున్నాయి. కాబట్టి అయినంత తొందరలో మీరు ఈ కార్ కౌడల్పేటకి చెందిన వాళ్ళు ఏదైతే కాలువలు ఉన్నాయో అవన్నీ శుభ్రపరుస్తారని చెప్పి మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. Thank you అండి. నా పేరు ఖాజా, ఆదోని.
తన్వి ఆర్గానిక్ మార్ట్ ఆదోని. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి.
వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.